రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రుణమాఫీ చేసి దాంట్లో రైతు సంబరాలు జరుపుకున్నారో, నిజంగా దాంట్లో రైతులు కరువైపోయి అది ఒక కాంగ్రెస్ పార్టీ మీటింగ్ లాగా మారడం జరిగింది. ఇది రైతుకు రుణమాఫీ కాదు, రైతు భరోసా మాఫీ. అంటే రైతు భరోసాని ఎగగొట్టేటువంటి కార్యక్రమంగా మరి కళ్ళకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈరోజు మనం చూసుకున్నట్టయితే మరి రైతుకు రుణమాఫీ చేసినాం. రాజశేఖర రెడ్డి తర్వాత మళ్ళీ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారని చెప్పి గొప్పలు చెప్తున్నటువంటి వీరు ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాజశేఖర రెడ్డి గారు మరి అందరి సమక్షంలో రైతు రుణమాఫీ ఏకకాలంలో చేస్తున్నామని చెప్పి 1,00,000 రూపాయలు అట్ ఏ టైం టోటల్గా మాఫీ చేసింది. రైతు దీర్ఘకాలిక, స్వల్పకాలిక, మళ్ళీ అదేవిధంగా గోల్డ్ లోన్స్, మార్టిగేజ్ లోన్స్ సహా SC, ST, BC, minority corporation నుంచి తీసుకున్నటువంటి లోన్స్ అన్ని కూడా 1,00,000 రూపాయలు ఉన్నట్టన్ని కూడా ఏకకాలంలో మాఫీ చేసినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారు. ఈ రోజు ఏంటంటే మరి మాఫీ చేసిన అంటే ఎవరైతే రెగ్యులర్గా ఉన్నారో వారికి కూడా 5,000 రూపాయలు ఇన్సెంటివ్ ఇచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత మళ్ళీ గత 10 సంవత్సరాల్లో రైతు రుణమాఫీ జరగలేదు అని చెప్తున్నటువంటి వీళ్ళకి మరి కళ్ళుండి కనిపించినటువంటి వాళ్ళుగా మేము భావిస్తాను. ఎందుకంటే లాస్ట్ 5 ఇయర్స్లో రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు, టోటల్గా రుణమాఫీ చేయడం జరిగింది. మొన్న జరిగినటువంటి 5 ఇయర్స్కి సంబంధించి మరి ఇన్స్టాల్మెంట్ బేసిస్లో చేస్తామని చెప్పి ఫస్ట్ 25,000, తర్వాత 50,000, తర్వాత 75,000 చేసి ఇంకా కొంత మిగిలిన 1 లాక్ లోపల ఉన్నటువంటి వాళ్ళు కూడా దాంట్లో 70 to 80% రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది కేసీఆర్ గారి నాయకత్వంలో. లాస్ట్ ఎన్నికల కంటే ముందు అది కూడా మాఫీ చేసినందుకు డబ్బులన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత ఇదే కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ కమిషన్ పోయి నోటిఫికేషన్ వచ్చినటువంటి సమయంలో మరి దీన్ని ఇస్తున్నారు అని చెప్పేసి ఆపిపించినటువంటి చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఏం రుణమాఫీ చేస్తున్నారు ఒక్కసారి రైతులను అడిగితే తెలుస్తుంది. రైతులకు సంబంధించి నిన్నటి నుంచి మాకు చాలా కాల్స్ వస్తూ ఉన్నాయి. 1,00,000 లోపు లోను మాఫీ అన్నారు, క్రాప్ లోను మాకు మాఫీ కాలేదు, ఎందుకు మాఫీ కాలేదు అని చెప్పేసి అడిగితే మరి మాకు సమాధానం చెప్పేటువంటి పరిస్థితి లేదు, మాకు ఎందుకు మాఫీ కాలేదో ఎవరు చెప్తలేరు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు.